ఉంటే మేమే ఉండాలి అధికారంలో, ఒక అహం అనమాట. మా బ్లడ్ వేరు మా బ్రీడ్ అనే ఆ అహం ఏదైతే ఉందో దృష్టిలో పెట్టుకొని ఉంటే అధికారంలో మేము ఉండాలన్న ఒక నియంత పోకడ తప్పించి, నిజంగా మరి ఇప్పుడు ఏ ఏ ప్రతిపక్ష నాయకుడు కూడా డైరెక్ట్గా ఇప్పుడు బాలకృష్ణ గారి కాల్పుల విషయంలో చంద్రబాబు నాయుడు గారు సెక్యూరిటీ లేకుండా తెల్లవారుజామున రాజశేఖర రెడ్డి గారిని కలిశారు. అప్పుడు సీఎంగా ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని. అది సరే దీన్ని రాజకీయం చేయటం దేనికి, సరే ఏదో పొరపాటు జరిగిందని చెప్పేసి సమ్ ఏదో సర్టిఫికేట్ ఏదో ఇచ్చారు, నిర్దోషిగా బాలకృష్ణ గారిని బయటికి తీసుకొచ్చారు, అరెస్ట్ కాకుండా తీసుకొచ్చారు. అది హోదాతనం. అది మరి అదే హోదాని జగన్మోహన్ రెడ్డి గారు కాపాడుతున్నారు. అంత పెద్ద ఆయన మళ్ళీ నా దగ్గర రావడం దేనికిలే, అతనికి ఏం కావాలో చూసి పంపిస్తుందని చెప్పి చాలా హుందాగా చాలా పొలైట్గా సమాధానం చెప్పి బాలకృష్ణ గారికి కావాల్సిన న్యాయం చేశారు. అది అది కూడా మర్చిపోయి వాళ్ళ సైకో అనే పదం అసలు ఆ లాంగ్వేజ్ మాట్లాడటానికి అర్హత లేదు అక్కడ.
ఓకే.
మరి దాంట్లో మరి సభాపతి, డిసిప్లిన్ కమిటీ ఇవన్నీ ఏమైపోయారు ఏంటి ఏం అర్థం కావట్లేదు అసలు. అది ఎంతవరకు కరెక్టు?